ಫೋನ್ ಕ್ಲಾರಿಟಿ ಚೀಕೀಸ್ಕೊ ನೋಟ್ ಥರ್ಟೀನ್ ಪ್ರೋ ತೀಸ್ ಇದು ನೋಟ್ ಥರ್ಟೀನ್ ಇದೆ ನೋಟ್ ಟ್ವೆಲ್ ಪ್ರೋ ಇದೆ ಟ್ವೆಲ್ ಪ್ರೋ ಇದೆ கொஞ்சம் லைட்டிங் அட்டை வச்சு நேரப்படி பாட்டு

ಅದರ ಪಕ್ಕನ ಬಿಟ್ಟು ಜಮಲ್ ಅವರು ಹೋಮ್ ರಿಟರ್ನ್ ಸಿಐ ಕಾಮಲ್ ಅವರು ಮೊದಲನೇ ಮೊದಲನೇ ಸಿ ರೋರ ರಾಜಾ ರಾಜಾ ವಿನೋದ್ ಶಂಗಾರ ಓಕೆ ಯಂಗರ್ ರಮೇಶ್ ಕಾರ್

मिर्बी, मिर्बी, मिर्बल लबा, मिर्बल लबा, मिर्बल लबा, नोच मारो रोक, बोल यार, ये मार्च कर रहा है, ये रामों की, सभी भाई, ठीक हो देंगे, ओके, ये नहीं मिलेगी ये हाथ ఈరోజు చాలా సంతోషదాయకమైన రోజు చాలా ఆనందంగా ఉంది మాకు ఈరోజు ఉన్న అన్ని డిపార్ట్మెంట్ల వల్ల ప్రత్యేకమైన డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ ఈ పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కావలి సబ్ డివిజనల్ ఆఫీసర్ డిఎస్పీ గారి ఆధ్వర్యంలో డిఎస్పీ గారు మా మాకు మా అసోసియేషన్కి రెయిన్ కోట్స్ ఏమైనా అవకాశం ఉంటే ఇవ్వండి అని చెప్పి లాస్ట్ టైము హోంగార్డ్స్ కి మేము అందరం కూడా ఇవ్వడం జరిగింది కార్యక్రమం చేయడం జరిగింది ఆ కార్యక్రమంలో భాగంగా సారాపులు అడగడం మేము ఓకే అని చెప్పడం జరిగింది అందులో భాగంగా ఈ రోజు ఈ రెయిన్ కోట్స్ రెండు వందల మందికి రెయిన్ కోట్స్ అన్ని కూడా మంచి క్వాలిటీ కలిగిన రెయిన్ కోట్స్ దగ్గర దగ్గర పేరు రెండు వేల రూపాయలు కలిగే పేరు కూడా ఉంది అంతవరకు ఇవ్వడం జరుగుతూ ఉంది ఈ రోజు ఈ రోజు చాలా మాకు ఆనందంగా ఉంది డిపార్ట్మెంట్ వారికి మేము సాయం చేయడం ఇవ్వడం మాకు ఎందుకంటే సపరేట్ గా పోలీస్ డిపార్ట్మెంట్ ఏంటంటే ప్రత్యేకంగా రాత్రి అనగా పగలనక కుటుంబ సభ్యులను కూడా వదిలి డ్యూటీలు చేస్తారు ఆ డిపార్ట్మెంట్ అంటే మాకు ఇష్టం కాబట్టి మా ఇష్టానుసారం ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది మాకు ఈరోజు మాకు గానీ మాకు ఆర్గనైజేషన్ వారికి కానీ చాలా సంతోషదాయకమైన రోజు అందరికీ నమస్కారం అందరికీ నమస్కారం ఈరోజు మన కావలిలో ఆర్యవైశ్య ప్రముఖులు తటవర్తి రమేష్ గారు వాళ్ళ అసోసియేషన్ వీళ్ళందరూ కూడా మన కావలి వన్ టౌన్ టూ టౌన్ తర్వాత మిగతా ఆఫీసర్స్ పోలీస్ ఆఫీసర్స్కి టోటల్ గా రెండు వందల మందికి పోలీస్ వాళ్ళకి వర్షాల సీజన్లో బాగా ఉద్యోగం చేసేందుకు వర్షాల్లో తడవకుండా ఉండేందుకు ఎఫెక్టివ్గా జాబ్ చేస్తారని మంచి ఉద్దేశంతో రెండు వందల రెయిన్ కోట్స్ అందరి కూడా ఈరోజు పంపిణీ చేస్తున్నాడు ఇతనికి చటవర్తి రమేష్ గారికి మా కావలి సబ్ డివిజనల్ పోలీస్ ఆఫీస్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఇంతకుముందు కూడా మీరు హోంగార్డ్స్ కి యూనిఫామ్ స్పెర్స్ ఇవ్వడం జరిగింది ఇదే విధంగా మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ చటవర్తి రమేష్ వీళ్ళ ఫ్రెండ్స్ అసోసియేషన్ వీళ్ళందరూ కూడా బాగా అభివృద్ధి చెందాలని దేవుణ్ణి కోరుకుంటూ ముగిస్తూ ఉన్నాను